పెట్లు కావాలంటే పెట్లు అయ్యేదే. ఆయన ఎక్కడ పోయినా తొట్టు కజ్జేలు తినుకుంటా నన్ను నమ్మరు. యాటికైనా సేఫ్టీ. ఆయన ఎక్కడ పో చిన్నారెడ్డి. అవన్నీ
ఏమి నీకు వచ్చినది?
ఏందయ్యనరా ఇసుకలో పిసుకో అనుకుంటా. ఆయన వస్తే నువ్వు ఉండవు, నువ్వు వస్తే ఆయన ఉండదు, ఎట్లా పెట్టలేదా?
ఎట్లా ఒకటి అవుతారులే.
నన్ను నమ్ము సైవా.
నిన్నేలా
సేఫ్టీగా పిలుచుకొని వేది పిలుచుకొని వచ్చేదంతే.
తోడుకొని వచ్చేది, నువ్వైతే అవసరం లేదు కానీ.
అయ్యా ఓ
ఏది మేమ్మ
వస్తాను ఉండు పిలుచో.
బామా
ఏం ముద్దులు పెట్టుకున్నారు లోపల ఎవరో చెంపంత కొరికినారు. ఏయ్ పోట పిలిచిన ముడతా కొడుతున్నా.
ఓ ముద్దుల బొమ్మ
వచ్చే నేను ఓ ముద్దులా
భగవానే భగవానే భగవానే.
మగామెరుగా మగామెరుగా మగామెరుగా. ఏంది మా యాల అట్ల దారి ఎడతాన్నావా?
ఇటువంటి కులు సాబడిలో మా రెడ్డి వారు నా ప్రాణేశ్వరుడు, నా జీవితేశ్వరుడు, నా మనోహరుడు ఎక్కడున్నాడు నాయన?
కొలువు సావిల్లో రెడ్డివారు ప్రాణేశ్వరుడు. అయ్యా అయ్యయ్యో అయ్యా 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 అయ్యా.
జోకరా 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 ఎక్కడున్నారా?
అమ్మ ఏ నీకేమైనా మట్టి గిత్తి ఉందే పోయిందా?
ఎక్కడ పెట్టి ఇంతసేపు
ఎక్కడి పింటి ఆడి పింటి దిగ ఊర్లేకే.
సినిమాకు పెట్టివా?
ఏందో బోరింగ్ ఊపినట్టు ఊపుతాండవు ఇట్లా కిందకేసి.
ఎక్కడున్నాను నాయన?
అయ్యో మొగుడు కనపల్లా అమ్మని దెంగేసిన
ఏం సినిమా పెట్టి బాబు? మొంట నా బట్ట అమ్మ దగ్గే కదరా.
ఏమో దొంగ అప్పు కనపల్లా ఇంకా
ఎవరినైనా మాకేమే
నీకు అప్పు కనపల్లదా?
నీకు ఒకనికే కాదు వచ్చేది మొండ నా బట్ట.
అమ్మకు అప్పు కనపల్లదా అని చెప్పిన. అయ్యా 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 ఉండు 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 ఉండు, అంత ఆత్రపడద్దు.
ఎక్కడున్నాడా? ఎక్కడున్నాడు బాబు?
దాడు కూర్చోన్నాడు చూడు ఎదురుగ్గా. దాడు ముసి ముసి నవ్వులో మోగ భాషలు.
అటువంటి వారు కాదు బాబు. అట్లా పూకునాటి పోతే బట్టలు.
ముసిలోడు
అట్లా అనకు తొరకూడదు కాదు బాబు.
గిరి
మా రెడ్డి
ఏ
దాని బత్తాను లేచినాడు చూడు.
అయిపోయినా నీ మొగుడు?
బా
బా ఏమున్నాడమ్మా నీ మొగుడు?
నూనైనా జీరికి జాగ్ర ఇట్లా సాగుతా అంటారా?
గుట్టల లెక్కలు ఇసిపెట్టేస్తే 18 దినాలు రాడు.
అటువంటి వారు కాదు మా రెడ్డి వారు. మా రెడ్డి కూడా ఆడవాళ్ళ కొంచెం తాలకిచ్చు.
ఇంకెట్లుంటాడు మా చెప్పు.
పున్నమ నాటి చంద్రుడు పుట్టి వచ్చినట్టుంటాడు.
ఉంటాడు.
తెల్లవారు సూర్యుడు తీస్తాడు, తగదగా మెరుస్తుంటాడు.
మా రెడ్డి ఆరడుగుల అందగాడు.
6 అడుగులు అందగాడు.
రెడ్డి వారికి నెత్తిన కిరీటం కలదు, భుజమున భూచక్రం, చేతిలో ఖడ్గం,
కిరీటం, భూచక్రాలు ఉండదు ఉండదు.
బంగారు పాదములకు పావుకోలు గలవు నాయన.
అయ్యా అట్లా రెడ్డే.
చూడ మొండ లేవేని అట్లా.
మా అయిపోయినైతే నేను ఆడ చూస్తుమా, ఆడ అంగల్లో బస్ స్టాండ్లో తిరుగులాడుకుంటా ఉండే.
అక్కడైతే ఉంటాను నేను. అక్కడ పంచాయతీలు జరిగేది.
పంచాయతీల అంగల్లోనే కదా
పంచాయతీలు కాదు వేదే, పంచాయతీలు పంచితం పోస్తారని.
భాగవతం పంచుకునేకే.
అబ్బా ఎక్కడున్నారా రే?
అటు నుంచి నేరుగా బ్రిడ్జి కింద దూరి వచ్చేసి ఏడు కూర్చోన్నాడు చూడమ్మా మహానుభావుడు.
అప్పుడు రే నాయనా, ఏమిరా గొడ్లు కోపం ఇట్లున్నాడు మరి?
ఏమమ్మా గొడ్లు గోపు కాదు, గుణవంతుని మనే కూర్చోన్నాడు చూడు.
ఏమి అందచందంగా ఉన్నారా?
ఉండడే.
అబ్బబ్బబ్బబ్బా, మా రెడ్డి ఆనందం దూరం నాయనా.
అబ్బబ్బబ్బబ్బా చూడమ్మా చూడమ్మా.
బుజ్జన్న బలి వాడతారా కోరట్రా యాకే ఆమారకుడు పిలుచుకోవాలని మరి ఈయన ఎందుకు
అయ్యా
కాలి ఆటికి రక్తాను నువ్వు, కాలి ఆటికి వస్తాను.
రావచ్చునా?
ఆనందం ఎట్లా
అయ్యి నీ ఆనందం ఆ పక్క వెళ్ళి ఆనందం చేసుకోపో.
మీరు కూర్చోని పచ్చిబెట్టి ఏంది ఆటాడుకుంటాడు?
ఏంది పసిబిడ్డ మగం ఎందుకు వస్తాను కాలా
అయితే వాడిని పచ్చిబెట్టి కాలే కదా.
ఆటలాడు నీ దండములు అయితే
కూర్చో.
ఇప్పుడే ప్రాణోత్తుడికి బా శివ మొగుడు జర్రా.
మాట్లాడుకోలే
నవ్వుతా అన్నాడు. అబ్బా హైప్ చూడు, ఏ ఫీలు.
ఇప్పుడే ప్రాణోత్తుడికి పాదాపదనం చేయాలో లోనికి వెళ్ళి స్వాగతం పలికి నువ్వు అక్కడ బంగారు పళ్ళెమున అల్లెలు మల్లెలు విరజాతులు సంపంగులు సువాసన గల పుష్పములు తీసుకుని వచ్చిన రెడ్డి వారికి స్వాగతం పలికి పిలిపించిన కార్యార్థం అడిగి విచారించము నాయన.
అవును వెళ్ళి పలికి అలాగనే తీసుకొని వస్తామా? సరే.
అధికారమున గోహినుడు మన తోటలోకి వింటివి, గంగులమ్మల తోటలోకి వింటివి.
లేదు లేదు లేమో వాళ్ళ తోటలోకి పోయినా నేను సన్నోళ్ళ తోటలోకి పోతాను, మన తోటలో అవన్నీ.
ఆయమ్మ అలక నా సోదరి ఎట్లంటే అట్లా అనుకున్నాను.
అందుకని వాళ్ళ తోటలోకి పోయేదిలే నేను.
రే అబ్బబ్బబ్బా,
అబ్బబ్బబ్బబ్బా
ఏం సువాసనలు ఉన్నాయి కదా వానికి. ఇప్పుడే చింతామణి ముసరా,
దమ్ము ముసరా
ఇంక మళ్ళా బొంబాయి ముసరా వానికి కట్ చేయించుకురాలా ఎవరప్ప.
బురకాయల కోట ముసరు తగులుతుంది. బురకాయల కోట ముసరు ఎక్కడెక్కడ మలుకుంటుంది రప్ప.
దూరమ్మా రెడ్డికి స్వాగతం పలకాలి, దూరం పోరా.
అయ్యా అయ్యమ్మా పోతానంలే అమ్మా.
ఆహా ఎవరు చూస్తే ముట్టుకో. స్వాగతం
నిలిపేసిండ్లా?
ఏమి నీకు రోగమా?
ఏమ్మా
నేను రెడ్డికి స్వాగతం పలుకుతున్నా, నువ్వు పడిపోతుంటే పట్టుకుందునా?
నువ్వు ఏడ పడిపోయి ఉండే నడుములించుకుంటావో, నేను చేస్తా అండి ఆయన పడిపోతే నేను పట్టుకుందామోనే. నేనేమన్నా రెడ్డికైనా నాకేమన్నా పొగురు పట్టే స్వాగతం పలకదా?
దూరంబా.
అయ్యా మా నేను పలికితే ఏం మా తూరే?
అయ్యే అమ్మకంతో ఎండ్రకాయ మగ
అయ్యా ఉంటే ఉండే ఏ అయ్యా ఓ ఉన్ని నేను ఒక తూరు చెప్తా, నాకు ఆనందం అయితే మహానుభావుడు స్వాగతం పలికినావు అని.
నీ చేత వస్తుందా? పొద్దున వెనకిట్టి పో, అది ఆనందమే వేరు.
అయ్యా 18 కాదు, 18 ఏళ్ళు పోయినా దాంట్లో దగ్గర
వద్దు నాయన,
మా ఒక తూరు చెప్తా ఏమా వద్దునే కదా నేను చెప్తా.
మనకు అట్లా పనులు వద్దు. ఎందుకంటే అది చెడ పుట్టిండేది.
ఈ బుద్ధినే
అది
వాడు దాదా
మామాని బావుడు చచ్చిపోయా.
యాడ ఆ పొద్దే చచ్చిపోవాలి చిన్నోడు సారగుండ్ల పల్లికన్నే. ఆహా స్వాగతం స్వాగతం. ఆహా తూకలోరా కైదూరు నీవే స్వాగతం.
ఏమి శబ్దమా?
ఏమో అమ్మా నాకు తెలియదు భగవంతుని చచ్చిగా.
ఏంది ఇక్కడ వచ్చింది మీరే కదా పుష్పాలు
ఏమో నాకు తెలియదు మా.
తెలియదా? అయితే పో లోపలికి పో.
నేను స్వాగతం పలికితే అంటే తట్టపడిపోయింది.
నీ చేతిలో నా సాడు మొన్న నా పట్టు బిడ్డ. ఇంకేమిరా కూర్చో అవుతుంది.
కూర్చో ఎట్లా ఒకట్లు చేస్తామా?
సాయి రే ఏడ పనుకుంటావు చెప్పు.
ఆడ దుక్కు ఇటుకు బట్టి కాడంటే పో. ఏం పని ఆ పిల్లంతే నీకు?
పోయినారా? పిల్లడు ఇట్లా అంటాను కదా.
ఇట్లా పండుకుంటా నేనే.
రై ఇంకొస్తే నిన్ను మిడితో కొడతాడు, నన్ను మిడితో కొడతాడు కదా నాయన.
నన్నేడ కొట్టడు, వాళ్ళు కొడితే నిన్నే కొట్టేది. ఈ పొద్దు
నన్ను కొడితే నేను తొలకల కూర లేకుండా.
చికెన్ చేసేస్తావు ఎట్లో మా ఈ పొద్దు ఏమ్మా?
ఇక్కడ నా దగ్గర ఉపాయం ఉంది నాయన. మనిషి మనిషి కోపం దాపమన్నప్పుడు ఎదురు బదురు బన్నారనుకో ఇంకా ఎక్కువ కోపాలు. ఏలు గోరట నువ్వు పక్కన పక్కన.
అయ్యా అయ్యా ఈ పొద్దు ఎట్లా కాపాడు, మళ్ళీ మాట్లాడాను ఇట్లా మాట్లాడాలి.
నేను మాట్లాడినంత వరకు మాట్లాడద్దు. గమ్ము నుండి వస్తానాడు, నేలముళ్ళు వస్తాన్నాడు.
వచ్చింది
ఏ బామా, వాడు తలారోడు ఎక్కడే?
ఏమండి వాడా అంగళ్ళకి బాయా
వాడు అంగళ్ళకి ఎందుకు పంపించినవే?
ఏందో బీరో క్వార్టర్ కావాలంటే వెంటనే
వీరు ఏంది ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏం వాడే చెప్పింది నాకు. అప్పు చెప్పినాడు, ఇంకా సరిగ్గా ఎక్కలేదంట
అజ్జా,
అని చెప్పి. అప్పుడు తెలుసా
మగచీరం చేసేస్తావు
ఏమంత పని అండి?
వాడిని నువ్వు తట్టించినవా? స్వాగతం నువ్వే మా కాలకే.
నీ ఇలా మటుకు ఇట్లే బతుకుతూ కాలమంతా. మన పట్ట బిడ్డ మెల్లి కోరుకరా, మెల్లి కోరుకరా.
అయ్యా ఎవరుడా? ఎవరుడా?
ఏడా మన చిన్న కొడుకు చిన్నపరెడ్డి అండి,
ఏం చేస్తున్నాడు బొమ్మ?
వాడు పాలు తాగుతాడండి.
పెద్ద గ్యాడిలా కొడుకున్నట్లు వానికేం పాలు?
అయ్యో నాయన, నువ్వు ట్రాన్స్ఫర్ దగ్గర
నీ మాటలే
నువ్వు ట్రాన్స్ఫర్ దగ్గర లాగుతావు
నిజమే అనుకుంటారు గమనుడే.
లేకంటే లేదేమో.
నువ్వు తప్ప ఎవరైనా ఉండరు నాకు.
బిడ్డ. నా తాడ నా పట్ట బిడ్డ మెల్లిగిరా.
అయ్యా మరి చాలా తాగిండదు, నువ్వు వెళ్ళిపోవు నువ్వు లోపలికే.
ఏమంత పని అండి?
మరి తలారోడు కనపడల్లా నా కొడుకు తిప్పుతా. ఫస్ట్ రా.
కత్తి
మధ్యలో వెళ్ళిపోతుంది వచ్చేదానికి.
దాన్ని అక్కడ పెట్టుకోమను.
12కి వెళ్ళిపోవాలి వచ్చుకోలే.
అయ్యా నేను చెప్తా కాబట్టి ఏమండి, వాడు నేను చూసి భయపడతాడు. నేను వానికి బుద్ధి మాటలు చెప్తా, నువ్వు అక్కడ మళ్ళుకో, చూసినా మళ్ళుకో.
భయపడక
6 మంది బిడ్డలైనా ఈ బుద్ధి అంటే నేను భయపడతానా? అయ్యా ఇంకా చోటలే.
మళ్ళా చూస్తాన్నాడు.
రే మేము ఇరువురు భార్య భర్తలు.
అవునువా? పడతాయి.
నైనా మేమిరువురు భార్య భర్తలం.
సరే అమ్మా
కాసేపు ఏకాంతగా మాట్లాడుకోవాలి.
మాట్లాడుకోండి.
మేము ఏకాంతగా మాట్లాడితే పసిబిడ్డ నువ్వు చూసినావు అనుకో, నీకు చలి జ్వరం వచ్చి మంగళ గవర్నమెంట్ హాస్పిటల్ వేసి రే
అయ్యామో వద్దు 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 అని చెప్పినా, వద్దు అని చెప్పినా నేను. అయ్యో వద్దు అని చెప్పినా. ఎక్కడ వంట
ముక్కులేక పైపు పెట్టి బిడ్డ. నేను చెప్తే ఎంత బాగా ఇట్టాడు బిడ్డ అంతే.
నీ మాట బాగా వింటాడు బామ్మ. ఈ మగవాళ్ళు ఎవరినైనా కానీ భలే మా బాగా ఒప్పించేస్తావు నువ్వు.
నేను అట్లా ట్రాన్స్ఫర్ నేను ఒప్పించదా
ఏయ్
నీ మాత్రమే. ఏమండి
పాపా నాకు చలి జ్వరం వచ్చేంత పని ఏం చేస్తాను?
లోపలికా.
తగిలినారా?
ఏళ్ళమ్మా నస్తా అంది.
ఎందుకంటే అమ్మ తెచ్చిపోయింది కదా.
పో, ఉండా పో. ప్రాణేశ్వర
బామా
గోవిందం నాద నాద నా ప్రాణ నాద నా ప్రాణ నాద ఓ ప్రాణ నాద. గోవింద నన్ను పిలచి నా పనిలేమండి నాతో మాటేమి అయ్య నా ప్రాణనాద. నాథ ప్రాణేశ్వర, అతి త్వరతమన మన యొక్క మంత్రి సేకరణతో నన్ను ఆత్మానందుకు ఆజ్ఞాపించిన కార్యార్థమేమో తెలపండి నాథ ప్రాణేశ్వర.
బామా అవును. ఆహా, మరి అలాగనే తెలుపు వాళ్ళకి బామా.
అలానే నాథ ప్రాణేశ్వర.
ఆహా, నాది మాటలు ఆలకించే బామ కొండమ్మ. ఆరు మంది కొడుకులు సంపాతి నాకే ఉన్నారు బామ. మరి ఆరు మంది కోడాళ్ళు నాకే ఉన్నారే బామ. ధనము ఉండాది, ధాన్యం ఉండాది పాల్గొండాలు నా బామ. వారికి రాజ్యం ఉండాది పాల్గొండాలు నా బామ. ఒరే ఎక్కిన ధనమే తొక్కిన ధనమే కొదవలేదు కదరే మామ. ఒరే ధనమేమో దండుకున్నది పాల్గొండాలు నా బామ.
పాపడముదేవి.